గతంలో విడిపోయినటువంటి మనుషులు మళ్ళీ కలుసుకోవడం, పాత స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఈ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాలలో, శుభకార్యాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మీ చేతుల మీదుగా మీరు నిర్వహించే కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ఘనంగా కొన్ని కార్యక్రమాలను కూడా చేయగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి అంతంతపు మాత్రపు ఫలితాలే ఏర్పడతాయి. ప్రస్తుతానికి కాలక్షేపం చేసే విధంగా కొన్ని ఏర్పాట్లను, కొన్ని ప్రయత్నాలను మాత్రం మీరు విస్మరించకపోవచ్చు. కార్యాలయంలో మరింత శ్రమ పెరుగుతుంది. కొంతమంది విషయాలలో మాత్రం పట్టు విడుపుల ధోరణితో మాత్రమే మీరు ముందడుగు వేయగలుగుతారు. ఎవరో ఏదో ఇంటెన్షనల్ గా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని, వాళ్ళు ఉంటే మనం ఉండలేమని, మనం ఉన్న చోట వాళ్ళు ఉండకూడదని, ఈ రకమైనటువంటి అభిప్రాయాలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తావివ్వవద్దు. వీటి వలన మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. శత్రువులను ఎప్పుడూ కలుస్తూ ఉండడము, వాళ్ళు మంచివారు కాదు, వాళ్ళు మీకు చెప్పే మంచి ఏమీ లేదు, కానీ వీళ్లతో పరిచయం అవ్వటము, వీళ్ళు ఎప్పుడు మాట్లాడుతూ ఉండటము, నలుగురిలో ఈ రకమైనటువంటి కాంప్లికేషన్స్, ఆబ్లిగేషన్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వివాహరీత్యా సంతానం కోసం చేసే ముమ్మర ప్రయత్నాలలో మంచి శుభవార్తలను వినగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు, వస్త్రాభరణాలు, విలువైనటువంటి వస్తువుల విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. నెగ్లిజెన్సీ మాత్రం పనికిరాదు. రాజకీయ పైరవీలు చేసే వారికి కొంతకాలం మీరు దూరంగా ఉండగలిగితే సర్వదా శ్రేయస్కరం. పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులతో, పరిచయం ఉన్నటువంటి వ్యక్తులతో ఎంతవరకు అంతవరకే, ఒక హద్దు మితిమీరి మాత్రం ప్రవర్తించవద్దు. వాళ్ళకు అవతల వాళ్ళకు కూడా ఆ రకమైనటువంటి హద్దులు ఏర్పరచడం అనేది అనివార్యం.
ఏముందిలే కొంతకాలమే కదా, కాసేపే కదా అని మాత్రం చనువివ్వటం మాత్రం ఏమాత్రం చేయవద్దు. వీటి వలన మీరు నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. ఈ మాసంలో వనదుర్గాంబ హోమాన్ని జరిపించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.